నల్గొండ పట్టణ ప్రజలకు, భక్తులకు ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud తెలియజేశారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని రామగిరిలో ఉన్నటువంటి శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, స్వయంభుగా వెలసిన తల్లి ముత్యాలమ్మ తల్లి అని, తల్లి దీవెనలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నారు.
నల్గొండ పట్టణ ప్రజలకు, భక్తులకు ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud తెలియజేశారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని రామగిరిలో ఉన్నటువంటి శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, స్వయంభువుగా వెలసిన తల్లి ముత్యాలమ్మ తల్లి అని, తల్లి దీవెనలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నారు. ఆలయ అర్చకులు అంజయ్య మాట్లాడుతూ, ముత్యాలమ్మ తల్లి అమ్మవారుగా భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారం సంతరించుకున్నారని తెలిపారు. ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం యువజన నాయకులు మూనాసా ప్రసన్న, మూనాసా వినయ్, భరత్ కొప్పు, అంజన్ కొప్పు, శ్రవణ్ కొప్పు, అరుణ్ నడిగోటి, భానుచందర్ నడిగోటి, జగదీష్ యాదగిరి, శివకుమార్, రాంప్రసాద్, ఆలయ సేవకుడు ఎలిజాల రాజు, భక్తులు, వార్డు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భాగంగా రామగిరి ముత్యాలమ్మ టెంపుల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీకి సంబంధించిన పెద్దలు, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా నల్గొండ పట్టణానికి సంబంధించిన వివిధ ప్రాంతాలకు చెందిన అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఇక్కడ నెల రోజుల పాటు ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. ఈ రామాలయంలో ఉన్నటువంటి అమ్మవారికి ముఖ్యంగా ఈ టూ టౌన్ ఏరియాలో చాలా ప్రాశస్త్యం ఉంది. ఇక్కడికి భక్తులు చాలామంది వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని పోతూ ఉంటారు. ఈ శ్రావణ శుక్రవారం లా లాస్ట్ శుక్రవారం కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కాలనీకి సంబంధించిన మునాస్ వెంకన్న గారు, మునా సత్యనారాయణ గారు, ప్రసన్న గారు, అదేవిధంగా వినయ్ గారు, రాంప్రసాద్ గారు, అంజన్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలు కూడా చాలామంది కరసేవకు వచ్చి ఇక్కడ చాలామంది సర్వ్ చేయడం కూడా జరిగింది. వారందరికీ కూడా.
అమ్మ ముత్యాలమ్మ అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ శ్రావణ మాసం బోనాల పండుగ అనంతరం ప్రతి ఆఖరి శుక్రవారం నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం మహోత్సవంగా జరుగుతుంది. ఇక్కడ కాలనీ వాసులు, పెద్దలు, అలాగే ఈరోజు మా కాలనీ కౌన్సిలర్ అబ్బగోని రమేష్ అటు మరియు నల్గొండ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు చేతి మీదుగా అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగింది. అయితే ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి అన్నదానంలో పాల్గొన్నందుకు భక్తులకు మరియు ఇక్కడ కరసేవలో పాల్గొన్నటువంటి కాలనీ వాసులకి, పిల్లలకి, పెద్దలకి అందరికి కూడా ధన్యవాదాలు.